One welcome back to my new vlog. And ఇంకా ఇవాళ అయితే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇబ్బంది పెడుతుండు ధీరజు దోమలు. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇబ్బంది పెడుతుండు. కామారెడ్డిలో ఒక ఎగ్జిబిషన్ వచ్చింది, ఏదో ఫిషరీ లాగా ఏదో ఉంది.
ఎగ్జిబిషన్.
ఫోర్ ఫైవ్ డేస్ నుంచి టార్చర్ పెడుతుండు. నాకు కడుపు నొస్తుంది ధీరజ్ ఇవాళ.
అబ్బా, నాకు కూడా మమ్మీ, నేను నాకు నెత్తి నొస్తుంది, ఆడిపోమని పో పోరా పోరా అనుకుంటా.
వాడికంట నువ్వు హెడేక్ అవుతుందట, ఆడికి పోరా పోరా అని హెడేక్ అవుతుంది. నాకు కూడా వద్దురా వద్దురా అని నాకు కూడా ఇగో కడుపు నొప్పి అవుతుంది.
నా నెత్తి దగ్గర అంటుండు పోరా పోరా అంటుంది. లో- లోపల పొట్టడున్నాడు, పోరా పోరా అంటుంది.
అట్లుంటాయి వాడి మాటలు. ఇంకా లక్కి తల్లి ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇద్దరు ఇంట్లో ఉంటారు. ఈండే దగ్గరే వాకబుల్, ఇద్దరు నడుచుకుంటా మెల్లగా వాకింగ్ చేసుకొని. లక్కీ ఇక్కడ లక్కీ నువ్వు డాడీ ఇద్దరు ఉండుర్రి, నేను తమ్ముడు ఎగ్జిబిషన్ పోయేస్తాం, సరేనా? ఓకేనా? సరే తినేసేరు ఇద్దరు. నేను ధీరజ్ అయితే ఎగ్జిబిషన్ పోతున్నాం. ఇక చూద్దాం అక్కడ కూడా ఏమేమి ఉన్నాయో. నడుచుకుంటా పోతున్నాం ఇక. ఇట్రా ధీరజ్, ఏ నడుచుడా దుమ్ములా ఒక డస్ట్ ఏమన్నా ధీరజ్ మీద కురికినాయి కుక్కలు కొంపదీసి. పో పో ఇక లోపల చల్లబడు. సరే సరే లోపల పో, లోపల పోయి అయిపోయింది.
సైలెంట్ సైలెంట్ బాబు సైలెంట్. చూప్ చూప్ ఏ చూప్ చూప్.
ఏమున్నాయి ధీరజ్ అందులో ఎగ్జిబిషన్లో? ఏమన్నా ఏమో అంటారు, అనవసరంగా నాకు కడుపు నొస్తుంది అన్నా కానీ నిజంగానే కడుపు నొస్తుంది యార్, ఎందుకో తెలియదు కానీ కడుపు నొప్పి అన్నా కానీ వీడు వదిలిపెట్టట్లేదు.
నాకు నా మైండ్
నేను ఏదో యాక్టింగ్ చేస్తున్నా అనుకుంటున్నాడు. పో అటే పో.
ఆ మట్టికి ఎందుకు పోతున్నావు?
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి ఇంకా మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. నేను వెళ్ళి డైలీ మార్కెట్లోనే ఉంటుంది ఇది, కొత్త బస్ స్టాండ్ దగ్గర. సో చాలా అంటే వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది ఇది స్టార్ట్ అయ్యి. ఏమనంటే కొంచెం ఫిషరీ సెక్షన్స్ ఇలా కొంచెం అలా ఫిష్ది దానికి కొంచెం ఎగ్జిబిషన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే బయట సైడ్ ఇంకా క్యామల్ రైడ్ కూడా ఉందన్నమాట. ఇంకా అలాగే రెండు క్యామల్ కూడా ఇలా కూర్చొని మంచి ఎగ్జిబిషన్ వైపు ఫేస్ పెట్టి చూస్తూ ఉన్నాయి. ఇంకా ధీరజ్ వద్దు బెట్ట ఏం వెళ్దాం రే అంటే ఇంకా మా వాడు అసలు ఆగుతుండా ఫుల్. అప్పటికే లక్కీ తల్లి బర్త్డేకి టూ త్రీ డేస్ ముందు నుంచి అలాగే అసలు అరుస్తూనే ఉన్నాడు, వెళ్ళాలి వెళ్ళాలి, ఏదో అదే రోజు లాస్ట్ అయినట్లు. ఎట్లుంటుంది ఇంకా చిన్నపిల్లలు వాళ్ళ మాటనే నెగ్గాలన్నట్టు. ఇంకా అలా ధీరజ్ అయితే అందులో అసలు కాంప్రమైజ్ అవ్వడు వెళ్ళే వరకు. ఈచ్ వన్ టికెట్ వచ్చేసి ఎంట్రీ టికెట్ సెవెంటీ రూపీస్ అయితే ఉంది. స్టార్టింగ్ లేదా ఫిఫ్టీ రూపీస్ లాగా కనిపించింది, దానిపైన స్టిక్కర్ వేసేసి ఇప్పుడు సెవెంటీ రూపీస్ చేసేసి దాన్ని అయితే. బట్ ఏం చేస్తాం, ఇంకా సెవెంటీ అయినా హండ్రెడ్ అయినా ఇంకా వెళ్ళాలి కదండి. ఇంకా అందులోనూ ఇంకా పిల్లలందరికీ కొంచెం ఇవన్నీ బయట అట్రాక్టివ్గా ఏదో అలా కనిపిస్తూ ఉంది. సో ఫైనల్గా ఇదిగో లోపలికైతే ఎంట్రీ వచ్చేసినాము. ఇద్దరికి seventy seventy one forty rupees. ఇంకా అలాగా ధీరజ్ ఏదైనా ఎగ్జిబిషన్లో మనం చెప్పేది ఏది వినడా, అదంటే ఇదంటాడు, ఇదంటే అదంటాడు, వాడికి నచ్చిందే చేయాలి ఇంకా అన్నీ.
ఇంకా లోపలికి వెళ్తూ వెళ్తూ ఉంటే ఇవన్నీ ఇలా కొంచెం సీనరీస్ అయితే బయట వైపు ఇలా సీనరీస్ ఉన్నాయి. అస్సలు ఇంట్రెస్ట్ లేదు నాకైతే. ఇంకా వీడికి కొంచెం చూపిద్దాము ఆ ఫిష్ ఎక్వేరియంస్ అన్నీ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. బట్ చాలా బాగా అనిపించింది లోపలికి వెళ్ళిన తర్వాత. కానీ ఈ లైటింగ్ ఉంది చూసారా, ఈ బ్లూ కలర్ లైటింగ్ అంతా ఫోకస్ లాగా కొడుతుంది. కాసేపటి వరకు కళ్ళు కళ్ళు లాగా కనిపించలేదన్నమాట, అలా ఉన్నాయి. చూడ్డానికి చేపలన్నీ ఒకే దగ్గర ఇలా చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ చిన్న చేప అయితే ధీరజ్ దగ్గర కిస్ పెట్టడానికి వచ్చినట్టే వచ్చింది అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి, చేపల పేర్లు కూడా మనకు పెద్దగా ఏం తెలియదు. కానీ ఇంకా షో ఇలా చేపలు అయితే చాలా చాలా బాగున్నాయి. నాకు అన్నిటికంటే కలర్ఫుల్గా ఉండే చిన్న చేపలు చాలా బాగా నచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయి, చూపిస్తాను మీకు. ఏవేవో మోడల్స్, ఇన్ని రకాల చేపలు. మనకు ఓన్లీ బంగారు తీగ, మట్ట చేపలు, రెండు మూడు రకాల చేపల పేర్లు తప్ప వేరే ఏవీ తెలియదు. ఎక్కడెక్కడయో అన్నీ కలెక్ట్ చేసి ఇక్కడ ఎగ్జిబిషన్ లాగైతే పెట్టి ఉన్నారు. బట్ చాలా బాగుంది. ఇంకొకటి ఏమంటే ఇంకా డిఫరెంట్గా ఒకటి అనిపించింది. సో కొంచెం డిఫరెంట్గా వెరైటీగా కనిపించినాయి. వెరైటీగా వెరైటీ చేపలు ఏవేవో ఉన్నాయి. కొన్ని కొన్ని చేపలు అయితే కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవైతే కొంచెం ఇంకా డిఫరెంట్గా అనిపించింది. ఇంకా చాలా బాగున్నాయి చూడడానికి, అలాగే చూస్తూ ఉండాలనిపించింది. ఇదొక అంటే సొర చేపలక్క మోడల్స్ ఇవన్నీ కూడాను చూస్తున్నారు కదండి. సో ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఒక గోలాగా సో అలాగుంది. సో ధీరజ్ అలా వెళ్తూ ఉన్నాడు. మొత్తం బ్లూ కలర్ షేడ్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. పైన నుంచి ఇలా కొంచెం డిఫరెంట్గా యూ మోడల్లో పెట్టి ఉన్నారు, బాగున్నాయి. ఈ చేపలే పెద్ద చేపలు. ఈ పెద్ద అక్వేరియంలో ఈ చేపలు ఏమన్నా పెద్దగా ఉన్నాయంటే ఇవి ఒకటే అన్నమాట. బట్ ఇదొకటి. గీ చేపలు నాకు చాలా బాగా నచ్చినాయి. కలర్ఫుల్గా ఎంత బాగున్నది. ఆకాశంలో మినుగురు పురుగులు ఎలా ఉంటాయో అలా అనిపించింది వీటిని చూస్తూ ఉంటే. కొంచెం డిఫరెంట్గా చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇలాగ కొన్ని పిక్స్ అయితే ఇలా తీసుకున్నాను ధీరజ్ కొన్ని పిక్స్, అండ్ నేను కూడా కొంచెంగా ఏదో వెళ్ళాం కాబట్టి ఇంకా ఇంకా అలాగా ధీరజ్కి అయితే ఫొటోస్ దిగడం అస్సలు రాదు. ఏ ఫోటోకి ఏ పోజ్ ఇవ్వాలనేది ధీరజ్కి అస్సలు తెలియదు. బట్ ఇదొక్కటైతే నాకు చాలా బాగా నచ్చింది, డిఫరెంట్గా చాలా బాగుంది మొత్తం ఇలాగా. మీలో ఎంతమందికి ఇది బాగా నచ్చింది? ఎంతమంది వెళ్ళారు? ఎప్పుడైనా వెళ్ళారా ఫిష్ ఎక్వేరియంకి? చాలా బాగుంది ఫిష్ ఎగ్జిబిషను. ఇంకా వేరే వేరే దగ్గర అయితే ఇంకా బోల్డ్ అన్ని చాలా ఉంటాయి కానీ బట్ మా కామారెడ్డిలో ఇది పెట్టడం నాకు తెలిసి ఇప్పుడు ఫస్ట్ టైం. వేరే ఎగ్జిబిషన్స్ వస్తుంటాయి కానీ ఈ ఫిషరీ ఎగ్జిబిషన్ అయితే ఫస్ట్ టైం వచ్చింది కామారెడ్డికి. చూడని వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూడొచ్చు, పిల్లలతో వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా అంతకు మించి ఈ ఫిష్లు చూడడానికే పోవాలి, అంతకు మించి పెద్దగా ఏమి నచ్చలేదు నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్నగా అలా జస్ట్ చూస్తూ ఉన్నాను, ఏదైనా బాగుంటాయేమో థర్టీ రూపీస్కి అండ్ ట్వంటీ రూపీస్కి, ఫిఫ్టీ, ఫార్టీ అలాగా ఒక్కొక్క రేట్లో ఒక్కొక్కటి కొన్ని కొన్ని అయితే ఇలా ఉన్నాయి.
బట్ అలాగే నేను ఏది తీసుకోలేదు, జస్ట్ టీ కప్స్ ఇది ఒకటి తీసుకున్నాను. అది చూపించడం నేను మర్చిపోయాను. ధీరజ్ ఇది ఎక్కుతా అన్నాడు, దీని పేరేంటో కూడా నాకు తెలియదు. రామమ్మి ఇద్దరం ఎక్కుదామన్నాడు. అస్సలు నాకు అప్పటికే కడుపులో నొప్పి ఫుల్గా ఉండింది. నేను రాను బెటా అంటే నాకు ఇలాంటివన్నీ అస్సలు పడవు. సో ఎందుకంటే వామిటింగ్స్ వస్తూ ఉంటాయి, హెడ్ ఎక్కువ టార్చర్ అది. ఎందుకంటే నాతో ఏది కాదు బెట్ట, నేను అస్సలు ఎక్కను అంటే ఇంకా వాడు ఒక్కడే వెళ్ళి అలా కూర్చొని ఇంకా అలా ఇది కూడా ఎట్లా తిప్పుతుంది డిఫరెంట్గా, వామ్మో. ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఫ్యామిలీతో ఎక్కిరు. ఆ పిల్లల్ని దించేసి పాపం వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళని దించేసి మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. బట్ నాకు అది చూస్తూ ఉంటేనే భయం వేసింది, ఇంకా ఎక్కుతే ఇంకేం లేదు. ఇలాంటివంటికి అన్నిటికీ దూరం కా చాలా దూరం. నేను నేనైతే ఒకటి ఫిక్స్ అయిపోయాను, ఏదైనా కానీ ఈ జాయింట్ వీళ్ళు ఇవన్నీ ఎక్కకూడదని చెప్పేసి. లాస్ట్ టైము ఎగ్జిబిషన్లో మీరు ఆ వీడియో చూసారో లేదో, ఒకటి ఎక్కాను నేను, ఒకటి జాయి అదేదో అది ఎక్కినప్పుడు ఇంకా నాకు అసలు ఆ రోజు ఇంకా రెండు రోజుల దాకా నేను మనిషి మనిషిలా కాలేదు. ఇంకా అప్పటి నుంచి అసలు మొత్తానికి వాటన్నిటికీ ఏ ఎగ్జిబిషన్ అయినా కానీ ఏదో చిన్నగా ట్రైన్ అవన్నీ ఓకే, కానీ ఇలాంటి వేటి ఎక్కకూడదని ఫిక్స్ అయిపోయాను నేను. ఇంకా ఇంకా తర్వాత ఇదేదో రింగ్స్ లాగా ఒకటి వేద్దాం మమ్మీ అని చెప్పేసి అన్నాడు. ఫిఫ్టీ రూపీస్కి టెన్ ఏమో ఇచ్చారు, ఒక్కటి కూడా పడలేదు. ఎందుకు బెట్ట డబ్బులు వేస్ట్ చేస్తావురా అంటే ఇంకా మా వాడు వింటాడు, ఏదో వాడి తృప్తి కోసము అలా ఒకటి రెండు, నేను ఒక రెండు వేసాను. ఏది అంత వేస్ట్, డబ్బులు బొక్క. ఇంకా అలాగా ఏదైనా వెళ్ళినప్పుడు ఇంకా వాడికి ఏదంటే ఏదో ఒకటి వాడికి కావాల్సింది కొనియాలి, లేదంటే మనకి మనశ్శాంతి ఉండదు, అస్సలు బ్రతకనివ్వడు వాడు. మమ్మీ ఇలా వెళ్ళి ఇలా తీసుకొచ్చిందని చెప్పేసి వాళ్ళ నాన్నతో కంప్లైంట్స్ మళ్ళీ ఇంకా ఇంకా అలాగా కొన్ని వేసాం కానీ ఏది రాలేదు. అక్కడ హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఇంకేవేవో పెట్టి ఉన్నారులే, కానీ అస్సలు మనకంత గురి లేదు, అంత ఏది లేదు కాబట్టి ఇంకా వాటన్నిటికీ ఏదో కాసేపు టైంపాస్ కోసం తప్పితే. ఇంకా దాని తర్వాత ధీరజ్ గన్ షూట్ చేద్దాం మమ్మీ అన్నాడు. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్కి టెన్ బుల్లెట్స్ అనుకుంటా. వాడు ఒక ఏడెనిమిది వేసారు, నేను ఒక రెండు బుల్లెట్స్ ఏదో నేను కూడా షూట్ చేశాను. ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేసాము ఇది. ఎగ్జిబిషన్లో చాలా వరకు ఉంటాయి కానీ ఎప్పుడు చేయలేదు. ఇంకా ధీరజ్గా ఇలాగా కొంచెం చేశాడు. అక్కడ కూడా మనం అక్కడ మిస్ అయ్యే ఛాన్సే లేదు, ఎందుకంటారా అన్ని బెలూన్స్ ఫుల్గా ఉంటాయి కాబట్టి ఎక్కడ ఏ గురి చూసి ఎక్కడ కొట్టినా కానీ అది కంపల్సరీగా షూట్ అవుతుందన్నమాట. ఇంకా అలాగా ఫైనల్గా వాడి సాటిస్ఫాక్షన్ కొంచెం ఇవి తీసుకొని దాని తర్వాత ఏదో బబుల్స్ ఏదో ఒకటి అదొకటి తీసుకున్నాడు, ఒక గన్ అనేది ఒక గన్ తీసుకున్నాడు. ఇవన్నీ తీసుకొని మెల్లగా చూసుకుంటే ఇక ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం. బట్ ఏదో వాడి తృప్తి కోసమైనా ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ బొక్క పెట్టించిండు. ఊరికనే వేస్ట్, ఏం తీసుకుంటాం ఏం వద్దన్నాం కానీ పిల్లలు వినరు కదా మన మాట, ఎక్కడ వినరు, వాళ్ళు అనుకున్నది జరగాల్సిందే. లక్కీ తల్లి ఇంకా వాళ్ళ డాడీ ఏమో ఇంకా ఇంట్లో ఉన్నారు, లక్కీని ఇలాంటి ప్లేస్లో ఏం తీసుకొస్తాము ఆడ, అది కూడా ఈవెన్గా లేదు కింద నడవడానికి, కింది అంటే మ్యాట్ అంతా ఈక్వల్గా లేదు, కిందికి పైకి అలా అంటే కాలేమన్నా బెనికిందనుకో ఇంకేం లేదు, ఇంకా వేరే లెవెల్.
అయితే కూరగాయలు కూడా తీసుకున్నాం ఇక్కడే.
ఇంకా
ఇదిగో చిక్కుడుకాయ, టమాటా, కొత్తిమీర తీసుకున్నాం. కొన్ని చాయ్ కప్పులు, కొన్ని ఐటమ్స్ తీసుకున్నా. ఇంటికి పోయినాక చూపిస్తే ఏం తీసుకున్నాము. అద్రా అంటే పైసలు బొక్క పెట్టించి వినడు వీడు, వినడు, అస్సలు వినడు.
నేను ఒక్కసారి.
ఎగ్జి దగ్గు వస్తుంది. ఎగ్జిబిషన్ పోయొచ్చినాక ఇవి కోడిగుడ్డు కూర ఆల్రెడీ ఉడకబెట్టిపోయినా. జస్ట్ ఆనియన్స్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అంతే. కొంచెంగా ఒక్క పూట ఇప్పుడు తినడానికి అని చెప్పేసి కర్రీ ప్రిపరేషన్. నైన్ అవుతుంది ఇప్పుడు టైం. నాకు అసలు ఎందుకో ఎందుకో కడుపు నొప్పి వస్తుంది, అయినా వాడు అసలు మాట వినట్లేదు. ఏం చేస్తాము ఇంకా, వాడు అంతే. వాడు అనుకుంటే అనుకున్నది కావాలి ఇంకంతే. అవన్నీ చెప్పాలి నీకు, నీకు మంటి కూర. అండ్ ఇంకా ఇంకా పొయ్యి మీద కూర ఉడుకుతూనే ఉంది. లక్కీకి బాగా అలా ఆకలి అవుతుందంట, కేకలు వేస్తుంది లోపల నుంచి. ఇంకా అందుకనే ఉడుకుతున్నా కానీ లక్కీకి తినిపిస్తున్నా ఎగ్ కర్రీ. అంత ఆకలి అయిందా నీకు? చెప్పండి, చెప్పు ఒకసారి. బాగా ఆకలి అయిందా? తినాలి మరి, ఎన్ని రోజులు తినిపించాలి నేను ఇంకా? ఇప్పుడు మాట్లాడదు ఇక. ఎప్పుడు తింటావు నీ చేత్తో? నువ్వు ఎప్పుడు తింటావు? నాకు కూడా రెండు ముద్దలు తినిపిస్తే నేను కూడా హ్యాపీగా అయితే కదా. వాటరా?
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఎగ్జిబిషన్ నుంచి ఏం తీసుకొచ్చానో చూడండి. సో ఇవి వచ్చేసి ఇవి రెండు కూడా వన్ ఫిఫ్టీ రూపీస్కి రెండు తీసుకున్నాను. అంటే టీ కప్స్ అలా సర్వ్ చేయడానికి కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి, ఇంకా అందుకని చెప్పేసి రెండు కూడా తీసుకున్నాను, రెండు వేరే వేరే మోడల్స్లో. అండ్ ఇంకా ఇందులో అయితే నాకు ఈ మోడల్ బాగా నచ్చిందన్నమాట. అండ్ మీకు ఈ రెండిట్లో ఏది నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్కి నాకు సపోర్ట్ చేసి మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ అయితే మాకు కావాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you very very much for watching.